అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది R K farmer ideas YouTube channel. ఈరోజు తేదీ పది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. మనం ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ మిరప పంటల ధరల గురించి, మిరప పంటలు ఏ విధంగా ఉన్నాయి, ధరలు ఏ విధంగా పెరుగుతున్నాయనే విషయాలు పూర్తిస్థాయి సమాచారం తెలుసుకుందాం. దాంతోపాటుగా పత్తి పంటలు పత్తి పంటలు ప్రస్తుతం ఎలా ఉన్నాయి, ధరలు ఏ విధంగా ఉన్నాయి తెలుసుకుందాం. దాంతోపాటుగా కూరగాయల ధరలు కూరగాయల ధరలు ఏ విధంగా ఉన్నాయి, పెరుగుదలలు ఏ విధంగా ఉన్నాయి, పంటల గురించి తెలుసుకుందాం. ముందుగా మనం మిర్చి పంట ధరల విషయానికి వచ్చినట్లయితే అన్ని రకాలకు అన్ని రకాలకు రెండు వేల ఐదు వందలు, కొన్ని రకాలకు రెండు వేలు, కొన్ని రకాలకు పదిహేను వందల వరకు పెరుగుదల కనపడతా ఉంది. అయితే మిర్చి ప్రస్తుత ఫీల్డ్ ఏ విధంగా ఉందంటే చాలా రకాల చాలా ప్రాంతాల్లో, అక్కడ మధ్యప్రదేశ్ కావచ్చు, గుజరాత్ కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, అక్కడ మిర్చి పంటలు అగమ్య గోచరంగా ఉన్నాయి. అన్ని ముడతలు వచ్చి, తెగుళ్ళు వచ్చి, వర్షాలకు డ్యామేజ్ కావడం జరిగింది. దాంతోపాటుగా మన తెలుగు రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే మన తెలుగు రాష్ట్రాల్లో కూడా మనకు వరంగల్ బెల్ట్ కావచ్చు, ఖమ్మం బెల్ట్ కావచ్చు, మన మున్నేరు వాగు ప్రభావంతో ఖమ్మం కురిసిన భారీ వర్షాలతోటి మిరప పంటలు అధిక తేమతోటి ఖరాబ్ కావడం జరిగింది. చాలా వరకు మన మిత్రుడు చెప్పిన సమాచారం ప్రకారం ఒక యాభై నుంచి అరవై శాతం పంటలు మిరప పంటలు ఖమ్మం ప్రాంతాల్లో డ్యామేజ్ కావడం జరిగింది. వరంగల్లో కూడా విపరీతమైన వర్షాలు, ఆ వర్షాల ప్రభావంతో డ్యామేజ్ కావడం జరిగింది. కాస్తో కాస్తో సిద్దిపేట అక్కడ ఉన్న మిరప పంటలకు వాస్తవంగా చెప్పాలంటే మన మిత్రుడు ఒక మిత్రుడు మనకు చెప్పిన సమాచారం ప్రకారం జనగామ అవతల ఇంతవరకు అక్కడ వర్షాలే లేవంట. హుస్నాబాద్ హుస్నాబాద్ ఏరియా అనమాట. అయితే ఈ విధంగా ఉన్నాయి. అక్కడ కూడా మిరప పంటలు లేటుగా వేస్తూ ఉన్నారు. దాంతో మనకు గుంటూరు ప్రాంతంలో ఇంతవరకు మిరప పంటలే ఇంకా వేయలేదు. ఎందుకంటే ప్రస్తుతం పడుతున్న వర్షాలతోటి మిరప పంటలు ఆలస్యం కావడం జరిగింది. అయితే ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. టూ జీరో ఫోర్ త్రీ విషయానికి వచ్చినట్లయితే టూ జీరో ఫోర్ త్రీకి ఇప్పుడు ప్రజెంట్ ధర వచ్చేసి పదిహేను వేలు పలుకుతూ ఉంది మార్కెట్లో, మంచి డీలక్స్ క్వాలిటీ. తేజ విషయానికి వచ్చినట్లయితే తేజ వచ్చేసి మనకు ఇరవై వేల రెండు వందల నుంచి పంతొమ్మిది వేల ఐదు వందల నుంచి ఇరవై రెండు ఇరవై వేల రెండు వందల వరకు పలుకుతూ ఉన్నది. దాంతోపాటు ఆర్మూర్ వచ్చినట్లయితే పద్నాలుగు వేల వరకు పలుకుతూ ఉంది. నెంబర్ ఫైవ్ వచ్చినట్లయితే పదిహేను వేలు, పదహారు వేలు, పదిహేడు వేల వరకు కొనుగోలు చేస్తూ ఉన్నారు. సూపర్ టెన్లు వచ్చినట్లయితే పదిహేను వేల వరకు, పద్నాలుగు వేల వరకు కొనుగోలు చేస్తూ ఉన్నారు. దాంతోపాటుగా మనకు త్రీ ఫోర్ వన్ వచ్చినట్లయితే పదహారు వేల వరకు కొనుగోలు చేస్తూ ఉన్నారు. ఈ విధంగా ధరలు కొనసాగుతున్న కొనసాగుతున్నాయి. గుంటూరు మార్కెట్లో ఈరోజు ఎరవేల్స్ వచ్చేసి అరవై వేలుగా ఉంది మనం తెలుసుకున్న సమాచారం ప్రకారం. అయితే బ్యాడిగి మార్కెట్లో బ్యాడిగీలు కొనుగోలు జరుగుతూ ఉన్నాయి. బ్యాడిగి చుట్టుపక్కల ఏరియాలో తొంభై వేల తొంభై వేల ఎరవేల్స్ వరకు ఇంకా ఉన్నాయి. ఓన్లీ బ్యాడిగి చుట్టుపక్కల మాత్రమే.
మనకు ఆ ఊబ్లి ఇవన్నీ చూసుకుంటే ఒక కోటి యాభై వేల వరకు ఉన్నాయని చెప్తా ఉన్నారు. ఇది మిర్ ప్రస్తుతం మిర్చి మిర్చి పరిస్థితి. అదే పత్తి విషయానికి వచ్చినట్లయితే డ్రై పత్తి, ఎండు మంచి ఎనిమిది మ్యాక్చర్ ఉన్న పత్తి, పాత పత్తి వచ్చేసి మనకు డెబ్బై ఆరు వందల వరకు కొనుగోలు చేస్తూ ఉన్నారు మనకు ఎనుమాముల మార్కెట్ పత్తి యార్డ్లో ప్రైవేట్ ధర. దాంతోపాటుగా పత్తి విషయానికి వచ్చినట్లయితే పత్తిలో విపరీతమైన తెగుళ్ళండి. అసలు ఈ ఈ వర్షాలకు వచ్చేసి గూడ రాలిపోవడం, మనకు లంబడి తెగులు రావడం, అసలు చాలా రకాలుగా నష్టపోయినారు. దాంతోపాటుగా మనకు కూరగాయల ధరలు వచ్చినట్లయితే కూరగాయల ధరలు కూడా మంచి ధరలు ఉన్నాయి. ఒక పచ్చిమిర్చి తప్పించి చాలా రకాల కూరగాయలకు మంచి ధరలే ఉన్నాయి. బీరకాయ, కాకరకాయ వచ్చేసి మనకు నలభై ఐదు యాభై రూపాయల వరకు పలుకుతూ ఉన్నాయి. సొరకాయ విషయానికి వచ్చినట్లయితే ఇరవై రూపాయల కేజీ ధర పలుకుతూ ఉంది. టమాటా విషయానికి వచ్చినట్లయితే ఐదు వందలు, ఆరు వందలు, నాలుగు వందల నుంచి ధరలు పలుకుతూ ఉన్నాయి మంచి సైజు ఉన్నట్లయితే. మునగ వచ్చేసి మనకు యాభై రూపాయలు, నలభై రూపాయల వరకు మంచి క్వాలిటీ ఉన్న సరుకు పలుకుతూ ఉంది. మంచి ధరలే కూరగాయలకు కూడా కొనసాగుతూ ఉన్నాయి. ఈ వర్షాలకు కొత్తిమీరకు అయితే విపరీతమైన డిమాండ్ ఏర్పడింది. కొత్తిమీర రైతుల దగ్గరనే యాభై రూపాయల కట్ట కొంటా ఉన్నారు. బయట రీసేల్ రీటైల్ మార్కెట్లో విపరీతమైన రేట్లు ఉన్నాయి. ఈ విధంగా ఈ విధంగా ప్రస్తుత ధరలు కొనసాగుతూ ఉన్నాయి. అయితే పంటలు ఈ విధంగా ఉండడంతో రైతులు పంటలు కాపాడుకు తమ పంటలను కాపాడుకున్నట్లయితే మంచి ధరలు వచ్చే అవకాశం ఉంది. మిర్చికైతే ఈసారి మధ్యస్థ ధర పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు ఇరవై రెండు వేల లోపు కొనసాగే అవకాశం ఉంటుందని మన వ్యవసాయ నిపుణులు చెప్తా ఉన్నారు. ధన్యవాదాలు ఫ్రెండ్స్, ధన్యవాదాలు ఫార్మర్స్. జై హింద్, జై కిసాన్.